సో గైస్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వరకు ఎంటర్ ఎంటిటీ కోర్లో ఉన్న మొత్తం అన్నీ కూడా తీసేసాం కదా. సో ఇప్పుడు నుంచి ఏంటంటే మనం ఒక కంట్రోలర్ని అయితే క్రియేట్ చేసుకుంటాం. కంట్రోలర్ అంటే మీ అందరికీ తెలిసినట్లుగానే కంట్రోలర్ అంటే హార్ట్ ఆఫ్ the application అనమాట. సో అసలు ఆ కంట్రోల్ని ఎలా క్రియేట్ చేయాలి మనం ఇప్పుడు ఏంటనేది నేను స్క్రీన్లోకి నేనైతే రికార్డ్ చేసి మీకైతే చెప్తాను. ఇప్పుడు ఈజీగా మీకు అర్థమవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు సో ఈ స్క్రీన్ అయితే నేను రికార్డ్ అవుతుంది కదా. సో నేను ఇప్పుడు పాత ఉన్నాయి కదా అప్లికేషన్ డిబి మోడల్స్ ఉన్నాయి కదా, ఈ మోడల్స్ కూడా నేను ఒకసారి డిలీట్ చేసేస్తాను. ఓకే ఓకే మోడల్స్ అయితే ఉంచుతాను. Application D B program C S. So దీంట్లో నేను ఒక ఇది యాడ్ అయితే చేశాను కదా, ఇది కూడా మొత్తం డిలీట్ చేసి ఒకసారి అయితే జస్ట్ నార్మల్గా వస్తాను. నోన్ ఇక్కడైతే బిల్డ్ ఎర్రర్స్ వేస్తే సంథింగ్ అయితే వచ్చాయన్నమాట, రెండు బిల్డింగ్ ఎర్రర్స్. సో ఇక్కడ వీటిని రిమూవ్ చేయమని అయితే అడుగుతుంది. సో రిమూవ్ చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి రన్ చేస్తే ప్రాజెక్ట్ అనేది సక్సెస్ఫుల్గా బిల్డ్ అయ్యింది. సో మనకి ఇక్కడ చూసుకుంటే స్వాగర్ కూడా రన్ అవుతుంది. ఓకే, ఇది గెట్ ఇది ఉందన్నమాట. సో ఇప్పుడు కంట్రోలర్, ఇప్పుడు మీకు కంట్రోలర్ గురించి చెప్పాలి అంటే కంట్రోలర్ అనేది ఒక heart of the application. Okay, దీంట్లో మనకి సెవరల్ మెథడ్స్ ఉంటాయి. అంటే మీకు చెప్పినట్లుగా హెచ్టిటిపి వెర్బ్స్ ఉంటాయి. ఓకే, హెచ్టిటిపి వెబ్స్ ఉంటాయి. హెచ్టిటిపి వెబ్స్లో మనకి post, okay, get, put and delete అనే ఒక ఆప్షన్స్ ఉంటాయి. మీకు తెలిసినట్టుగా పోస్ట్ అంటే దీంట్లోకి మనం యాడ్ చేసుకుంటూ వెళ్తాం. గెట్ అంటే ఇందులో ఉన్న ప్రతి రికార్డ్ని తీసుకొస్తాం. పుట్ అంటే అప్డేట్ అంటే ఇందులో ఉన్న ఒక్క రికార్డ్ని పుట్ చేస్తాం, అంటే అప్డేట్ చేస్తాం. లేదు అంటే ఇందులో ఏదో ఏదో ఒక రికార్డ్ని డిలీట్ చేస్తాం. వీటిని హెచ్టిటిపి వెబ్స్ అంటారు. వీటిని గురించి మీరు చాలా క్లియర్ కట్గా మీరు తెలుసుకోవాలి. ఓకేనా? వీటిని ఎక్కడ వాడతారంటే కంట్రోలర్స్లో వాడతారు. So now what is controller అంటే ఏంటంటే హార్ట్ ఆఫ్ the application. ఇప్పుడు దీంట్లోకి ఒక బిజినెస్ లాజిక్ అనేది రాస్తాం. ఈ లాజిక్ని డేటాబేస్లోకి పుష్ చేస్తాం. ఓకే, ఇది మోడల్స్ తోటి డీబీతోని కనెక్ట్ అయ్యి ఉంటుందన్నమాట. ఓకేనా? మీకు పాయింట్ అయితే అర్థమవుతుంది అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఇంకొక చిన్న కంట్రీ ఏంటంటే ఈ కంట్రోలర్ ఉంది కదా, ఈ కంట్రోలర్ని డైరెక్ట్గా డీబీతో యాడ్ చేసామనుకోండి, దీంట్లో బిజినెస్ లాజిక్ చేసాం. ఫర్ సపోజ్ ఈ దీన్ని ఎవరైనా హ్యాక్ చేశారంటే ఈ బిజినెస్ లాజిక్ ఏంటో తెలిసిపోతుంది. ఈ డీబీలో ఉన్న రికార్డ్స్ని కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేయగలరు. సో దానికోసం ఏంటంటే ఇంటర్ఫేసెస్ అనే ఒక కాన్సెప్ట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇంటర్ఫేసెస్లో ఏం చేస్తామంటే వీటికి ఓన్లీ డెఫినేషన్ ఒకటే ఉంటుంది. అంటే దీన్ని యాడ్ చేయాలా, గెట్ చేయాలా, పుట్ చేయాలా, ఆ మెథడ్స్ మాత్రమే వస్తాం. ఆ మెథడ్ యొక్క ఇంప్లిమెంటేషన్ ఎక్కడ ఉంటుందంటే వేరొక దాంట్లో ఉంటుంది అనమాట. సో అదేంటి, ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఒకవేళ ఎర్రర్ వస్తే ఏం చేయాలి అనే విషయాల కోసం ఇప్పుడు మనం విజువల్ స్టూడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఫస్ట్ దీనికన్నా ముందు ఒక కంట్రోలర్ని యాడ్ చేద్దాం. నేను ఇప్పుడు ఫస్ట్ కంట్రోలర్ ఇచ్చాను. ఇప్పుడు డిఫాల్ట్గా ఎంవీసీ కంట్రోలర్ ఉంది. ఇప్పుడు ఏపీఐలోకి మార్చి ఏడిపి కన్ ఏపీఐ కంట్రోలర్ ఎంటీ అనేది అయితే ఉంది కదా, దాంట్లో వాల్యూస్ కంట్రోలర్ అని వచ్చింది నాకైతే. నేనైతే ఏం చేస్తానంటే హోమ్ కంట్రోలర్స్ హోమ్స్ అని వచ్చింది, హోమ్ కంట్రోలర్ అని అయితే పెట్టి యాడ్ చేస్తాను. ఇక్కడ చూసారా ఏపీఐ కంట్రోలర్ అని వచ్చింది. ఇప్పుడు ఒకవేళ చూస్తే ఏపీఐ కంట్రోలర్ అంటే ఇక్కడ చూసారా ఏపీఐ కంట్రోలర్ అంటే ఇప్పుడు నేను ఒక కంట్రోల్ నేమ్కి యాడ్ స్టూడెంట్ అని ఇచ్చాను అనుకోండి, స్టూడెంట్ అవుతుంది. మేనేజర్ ఇచ్చాను అనుకోండి, మేనేజర్ అవుతుంది. మనం ఏదిస్తే అది అవుతుంది అనమాట. సో దాన్ని ఒక ప్రాక్టికల్గా నేను మీకు చెప్తాను. దానికన్నా ముందు డీబీని ఎలా మ్యానిపులేట్ చేయాలి, డీబీని ఎలా కాన్ఫిగర్ చేయాలి అని చెప్తాను. డీబీని కాన్ఫిగర్ చేయాలంటే ఇక్కడ డిపెండెన్సీ ఇంజెక్షన్ అనే ఒక మెథడ్ అయితే ఉందన్నమాట. ఈ డిపెండెన్సీ ఇంజెక్షన్లో మనం ఏం చేస్తామంటే వేరే మెథడ్స్ని, అంటే ఏదైనా ఇప్పుడు కంట్రోలర్కి డీబీ అనేది ఒక డిపెండెన్సీ ఇంజెక్షన్, దాన్ని మనం డి ఇంజెక్ట్ చేసుకోవాలి. డిపెండెన్సీ ఇంజెక్షన్ అంటే మనకు కావాల్సిన డిపెండెన్సీస్ని మనం ఇండెక్ట్ ఇంజెక్ట్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో మనం ఇప్పుడు ఇంజెక్ట్ చేసుకుందాం. దానికన్నా ముందు మీకు ఏం చెప్పాను, ఇంటర్ఫేసెస్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్లో మీకు చెయ్యాలని చెప్తున్నాను కదా. ఇప్పుడు యాడ్ అని చెప్పి సో ఇక్కడ మనం మోడల్స్ ఉంది కదా, ఈ మోడల్స్లో యాడ్ అని చెప్పి క్లాస్లో ఒక ఇంటర్ఫేస్ని క్రియేట్ చేస్తాను. ఇంటర్ఫేస్కి ఎప్పుడు కూడా ఐ అనేది ఇనీషియల్గా వస్తుంది. సో దానికి మనం ఇప్పుడు ఒకవేళ సో దానికన్నా ముందు నేను క్విక్గా ఇంకొక ఇంకొకటి అయితే చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ మోడల్స్ ఉంది కదా, యాడ్ అని క్లిక్ చేసి ఇక్కడ కొత్తగా క్లాస్ క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ ఏం పెడతామంటే మనకి ఏం చెప్తామంటే ఫర్ సపోజ్ యూట్యూబ్లో యూట్యూబ్లో ఒక వీడియోని యాడ్ చేయాలనుకుంటున్నాను. యూట్యూబ్ యూట్యూబ్ అని పెట్టి నేను ఇక్కడ యాడ్ అని క్లిక్ చేస్తాను. యూట్యూబ్ అని పెట్టిన తర్వాత ఒక క్లాస్ అని క్రియేట్, యూట్యూబ్కి ఒక మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఒక టైటిల్ ఉంటుంది కదా, టైటిల్ అయిపోయింది. దానికి ఒక డిస్క్రిప్షన్ పెడతాను కదా, డిస్క్రిప్షన్ అయిపోయింది. దానికి ఒక యూఆర్ఎల్ ఉంటుంది కదా, యూఆర్ఎల్ కాకుండా దానికి ఒక కంటెంట్ ఏంటి అంటే ఎడ్యుకేషన్ కంటెంటా ఏ కంటెంటా అని చెప్పి జస్ట్ నార్మల్గా మూడు స్ట్రింగ్స్ తీసుకున్నా. స్ట్రింగ్స్ తీసుకుని ఇక్కడ ఈ టైటిల్ అనే దానికి ఇంకొక నేను ఒక ఇంట్ ఐడి అనేది అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ప్రతిదానికి ఒక యూనిక్గా ఒకటి ఉండాలి కాబట్టి నేను ఒక ఐడి అనేది పెట్టుకున్నాను. సో దీనికి నేను ఏంటంటే ఒక కీవర్డ్ అనేది తెచ్చుకుని కీ అనేది పెట్టుకుంటాను. ఎందుకు కీ అని పెట్టుకుంటున్నానంటే ఇది నాకు ఒక ప్రైమరీ కీ లాగా యాక్ట్ చేయాలి. ఓకేనా? సో యాడ్ చేసుకున్నాను. నా ఇప్పుడు నేను క్విక్గా దీనికి ఒకసారి యాడ్ మైగ్రేషన్ అనేది నేను చేసుకుంటాను ఫాస్ట్గా.
నేను ఏంటంటే ఇది యూట్యూబ్ కదా, యూట్యూబ్. సో క్విక్గా ఉండడానికి, ఎందుకంటే ఒకవేళ మనం లాస్ట్ టైం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇక్కడ ఇక్కడ చూ రాలేదు, ఎందుకంటే అప్లికేషన్ డీబీలో మనం దాన్ని పెట్టలేదు, సో అందుకనే రాలేదు. ఇప్పుడు అప్లికేషన్ డీబీలో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ మేనేజర్ కాకుండా యూట్యూబ్ అనేది పెడతా, యూట్యూబ్ పెట్టాను. సో ఇక్కడ కూడా మనం యూట్యూబ్ అనేది పెడదాం. సో అగైన్ యూట్యూబ్, ఓ ఇక్కడ చాలా మిస్టేక్స్ అయితే వచ్చాయి, యూట్యూబ్ అని పెట్టాను. సో నా ఇప్పుడు నేను మళ్ళీ యూట్యూబ్స్ అని పెట్టి ఇప్పుడు మైగ్రేషన్ చేశాను, మైగ్రేషన్ అయిపోయింది. ఈ ప్రాసెస్ అంతా మీకు ఆల్రెడీ తెలుసు. ఇక్కడ నేను ఒకసారి ఇంకొకసారి అప్డేట్ డేటాబేస్ అని చేస్తా, డేటాబేస్ అనేది అప్డేట్ అయిపోయింది. సో డేటాబేస్ అప్డేట్ అయింది. ఇప్పుడు నేను ఎస్క్యూఎల్లోకి వచ్చి ఒకసారి ఈ దీన్ని రిఫ్రెష్ చేసి ఇక్కడ దీన్ని రిమూవ్ చేసి ఇక్కడ టేబుల్స్లోకి వెళ్ళి ఇక్కడ నేను యూట్యూబ్ అని వచ్చింది కదా, యూట్యూబ్ అనేది క్లిక్ చేసి ఇక్కడ ఎగ్జిక్యూటింగ్ కొడితే I D, title, description, content. So ఇక్కడ మనం ఏమి ఇచ్చాం, ఐడి, టైటిల్, కీ, డిస్క్రిప్షన్ అనేది ఇచ్చాం కదా. దీంట్లో స్టూడెంట్స్లోకి వెళ్తే కీస్ అంటే ఇక్కడ యూట్యూబ్ అనేది ప్రైమరీ కీ అనేది ఒకటి ఉందన్నమాట. ఓకేనా. సో ఈ కీ అనేది ఒకటి ఇచ్చాం. నౌ ఇప్పుడు మనకు కావాల్సింది హోమ్ కంట్రోల్లోకి వెళ్దాం. హోమ్ కంట్రోల్లో మనం డీబీని మ్యానిపులేట్ చేయాలి కదా, దానికోసం ఏం చేద్దామంటే మోడల్లో ఒక ఇంటర్ఫేస్ని అనేది క్రియేట్ చేద్దాం. ఒక ఇంటర్ఫేస్ని ఎందుకు క్రియేట్ చేస్తున్నాం అంటే క్లాసు ఇంటర్ఫేస్, ఇంటర్ఫేస్ని ఎందుకంటే మీకు ఇందాక చెప్పినట్లుగా మనం దాన్ని వేరే వాళ్ళు హ్యాక్ చేయకుండా మ్యానిపులేట్ చేయకుండా ఉండడానికి పెడతాం అనమాట. సో దీన్ని ఏమంటే యూట్యూబ్ కదా, దీనికి I YouTube అని పెడతాం. ఐ ఎందుకంటే ఈ అదే ఒక ఇంటర్ఫేస్ అని చూసిన గుర్తుపట్టడానికి, ఎందుకంటే నేను ప్రతిసారి నేను అదే కంపెనీలో నేను ఉండను కదా, సో నాకు వేరే కంపెనీకి షిఫ్ట్ అయ్యే ఆప్షన్ అవుతుంది. కానీ ఎవరైనా ఈ కోడ్ చూస్తే ఐ అంటే ఇంటర్ఫేస్ అని తెలుసుకుంటారన్నమాట. ఈ ఇంటర్ఫేసెస్ని మనం ఒక ఏదో ఒక చోట మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి కదా, సో దానికి ఇంకొక క్లాస్ క్రియేట్ చేసుకుని దానికి ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తానన్నమాట. ఏంటి యూట్యూబ్ కదా, యూట్యూబ్ ఇంప్లీ అనేది పెట్టుకుంటాను. యూట్యూబ్ ఇంప్లీ అంటే ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిపోయాను. ఇక్కడ నేను దేన్ని ఇంజెక్ట్ చేస్తాను అంటే అక్కడ నేను అంటే ఇంటర్ఫేసెస్లో నేను దాన్ని ఇనిషియలైజ్ చేస్తాను, అంటే డెఫినేషన్ ఇస్తాను, మెథడ్ని క్రియేట్ చేస్తాను. ఇక్కడికి వచ్చినప్పటికి నేను ఆ మెథడ్ని యూజ్ చేసుకుంటాను. ఆ మెథడ్ ఇక్కడ మనం I YouTube అనేది ఉంది కదా, ఆ యూట్యూబ్ని నేను ఇంజెక్ట్ చేసుకున్నాను. ఓకే, ఇంజెక్ట్ చేసుకుని ఓకే now ఇప్పుడు మనం ఎక్కడో దిక్కున ఒక డేటాబేస్ని మనం చేసుకోవాలి కదా. ఇక్కడ మనం ఇంప్లిమెంటేషన్లో బిజినెస్ లాజిక్లో మన డీబీని కాన్ఫిగర్ చేయాలి. డీబీని కాన్ఫిగర్ చేయాలంటే కన్స్ట్రక్టర్ డిపెండెన్సీ ఇంజెక్షన్ని యూజ్ చేస్తున్నాం. ఇక్కడ యూట్యూబ్ ఇంప్లిమెంటేషన్లో కన్స్ట్రక్షన్ యూజ్ చేసి మనం ఇక్కడ అప్లికేషన్ డీబీ ఉంది కదా, ఇక్కడ ప్రోగ్రామ్ డాట్ సిఎస్కి వెళ్తే ఇక్కడ ఏంటి మనం ఇక్కడ ఏం వాడాం, అప్లికేషన్ డీబీ వాడాం కదా, డీబీ కనెక్ట్ అవ్వమని. సేమ్ అదే ఇక్కడ మనం ఇంప్లిమెంటేషన్లో యూజ్ చేస్తాం అనమాట. అక్కడ మనం ఏంటంటే ఇంప్లిమెంటేషన్ దీనికి ఏమని పెట్టుకుందాం అంటే డీబీ అనే పేరు పెట్టుకుందాం. ఓకేనా? దీనికి పెట్టిన తర్వాత దీనికి ఒకసారి ఎస్ఐని క్రియేషన్ పెట్టుకుంటే ఇక్కడ అప్లికేషన్ డీబీ డీబీ ప్రైవేట్లో పెట్టుకుంటున్నాం అనమాట. ఓకేనా? సో now ఇప్పుడు ఏం చేస్తాం, ఇంటర్ఫేస్ని క్రియేట్ చేసుకున్నాం. ఇంటర్ఫేస్లో ఏదైనా మెథడ్ ఉంటే మెథడ్ క్రియేట్ చేసుకుంటాం, దాన్ని ఇంప్లిమెంటేషన్లోకి మ్యానిపులేట్ చేయమని చెప్పి ఇక్కడ ఇన్హెరిటెన్స్ అనేది చేసుకున్నాం. ఓకేనా? నౌ దీన్ని మనం దీంట్లో కూడా అంటే మన బిజినెస్ లాజిక్ ఇంప్లిమెంటేషన్లో ఉన్న ఒరిజినల్ కంట్రోలర్ ఏంటి మనకి హోమ్ కంట్రోలర్ కాబట్టి ఇక్కడ కూడా మనం ఏదైతే ఇంటర్ఫేస్ క్రియేట్ చేసామో ఆ ఇంటర్ఫేస్ యొక్క కన్స్ట్రక్టర్ని ఇక్కడ మనం మ్యాన్ మ్యానిపులేట్ చేయాలి. ఇక్కడ చూసా చేసిన తర్వాత ఇక్కడ మనం ఏంటి I student కదా, I YouTube కదా, సో I యూట్యూబ్ని పెట్టిన తర్వాత ఇక్కడ I YouTube అని పెట్టి దీనికి సేమ్ అక్కడలాగే క్రియేట్ అండ్ అసైన్ ఇన్స్టెన్స్ అని పెట్టుకుంటే ఇప్పుడు మనం డీబీని ఫుల్గా ఇనిషియలైజ్ చేసినట్టే. ఎలా చేసాము, ఫస్ట్ ఇది ఐ యూట్యూబ్లో మనం అయితే ఇంటర్ఫేస్ని క్రియేట్ చేసాం, దాన్ని మనం ఇక్కడ యూజ్ చేసుకున్నాం. దీంట్లో ఒరిజినల్ డేటాబేస్ని ఇందులో పెట్టాం, ఎందుకంటే హోమ్ కంట్రోల్లో పెడితే ఎవరికైనా హ్యాక్ చేస్తే అది హ్యాక్ అయిపోతుంది కాబట్టి మనం ఇందులో పెట్టుకున్నాం. నౌ దీంట్లోంచి వచ్చిన డేటాని మనం హోమ్ కంట్రోల్లో అంటే డీబీని ఏం మెన్షన్ చేయలేదు, ఇంటర్ఫేసెస్ మాత్రమే మెన్షన్ చేసాం కదా. సో దీని తర్వాత ఇంకొక చిన్న కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ ఏంటంటే మనకి కొన్ని లైఫ్ సైకిల్స్ ఉన్నాయన్నమాట. లైఫ్ సైకిల్స్ ఉన్నాయి, లైఫ్ సైకిల్స్ ఉన్నాయి. ఎల్సిఎస్ అనుకుందాం, లేకపోతే ఎల్సి అందాం, చూడడానికి కూడా కొంచెం నీట్గా ఉంటుంది. ఓకేనా? ఎల్సి అనేది పెట్టుకుందాం. లైఫ్ సైకిల్స్ అనేది ఉన్నాయి. ఏంటి అంటే add scoped, add singleton, add transient అని, add transient, add singleton, add scoped అని చెప్పి మూడు ఉన్నాయన్నమాట. ఓకేనా? వీటిని లైఫ్ సైకిల్ అంటారని, వీటిలో మూడు ఉంటాయని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే దీంట్లోకి వెళ్తే కొంచెం డెప్త్ ఉంటుంది. సో దీన్ని ఎండ్ ఆఫ్ the కోర్స్లో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ దీన్ని ఓకే మనకి లైఫ్ సైకిల్స్ అనేవి ఉన్నాయి, add scoped, add transient, add singleton అనేది ఉన్నాయి అనేది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి చాలు. ఓకేనా? నా ఇప్పుడు మనం యాడ్ స్కోప్డ్ గురించి మాట్లాడుకుందాం. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి కొన్ని హెచ్టిటిపి వెబ్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఈ హెచ్టిటిపి వెబ్స్ నుంచి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో now మనం ఇప్పుడు ప్రతిదానికి డిపెండెన్సీ ఇంజెక్షన్ అనేది ఉంది కదా, ఈ డిపెండెన్సీ ఇంజెక్షన్ ఇనిషియలైజ్ చేస్తాం. ఎక్కడ ప్రోగ్రామ్ డాట్ సిఎస్లోకి వచ్చి నేను ఇక్కడ బిల్డర్ డాట్ ఇక్కడ మనకి సర్వీసెస్లో డాట్ యాడ్ స్కోప్డ్ అనేది అయితే ఉంది కదా చూడు, యాడ్ స్కోప్డ్ యాడ్ స్కోప్డ్ అనేది ఉంది కదా, యాడ్ స్కోప్డ్లో మనకి ఏంటి ఇంటర్ఫేసెస్ ఏంటి, I YouTube అనేది ఒక ఇంటర్ఫేస్ ఉంది కదా, కామా దాన్ని ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేసాం, యూట్యూబ్ ఇంప్లీ అనే దాంట్లో వైఓయు ట్యూబ్ ఇంప్లీ అనే దాంట్లో ఇంప్లిమెంట్ చేసాం అని ఇక్కడ చెప్పి ఇక్కడ పెడుతున్నాం. ఇప్పుడు ఏమైందంటే ఈ ఇంటర్ఫేస్లో ఇంటర్ఫేస్ క్రియేట్ చేసాం, దాంట్లో ఏదైనా డెఫినేషన్స్ మెథడ్స్ ఉంటే దాంట్లో ఇనిషియలైజ్ చేస్తాం. ఇంప్లిమెంటేషన్లో దాన్ని దాన్ని యొక్క బిజినెస్ లాజిక్ రాస్తాం. ఒరిజినల్ డేటాబేస్ వచ్చి ఇంప్లిమెంటేషన్లో ఉంది. ఆ ఇంటర్ఫేసెస్ని వచ్చి మనం హోమ్ కంట్రోల్లో పెట్టుకున్నాం. వాటి యొక్క డిపెండెన్సీ ఇంజెక్షన్ ఇక్కడ బిల్డర్లో యూజ్ చేసుకున్నాం. నౌ ఇప్పుడు క్రియేట్ చేసాం. క్రియేట్ చేస్తే ఏమైంది, డేటాలో మనకి ఎలాంటి కూడా ఫెయిల్యూర్స్ రాలేదు. నెక్స్ట్ వీడియో నుంచి క్రడ్ ఆపరేషన్స్ని యూజ్ చేసుకుందాం. క్రడ్ ఆపరేషన్స్ ఏంటి, మన యూట్యూబ్ అనేది క్రియేట్ చేసుకున్నాం కదా, అసలు ఐడి ఏంటి, టైటిల్ ఏంటి, ఒకవేళ డీబీలోకి డేటాబేస్లోకి ఎలా యాడ్ చేయాలి, ఎలా డీబీలో ఉన్నవన్నీ తీసుకురావాలి అనేది ఒక్కొక్కటి చాలా క్లియర్ కట్ కాన్సెప్ట్ అయితే మనం మాట్లాడుకుందాం. ఓకేనా? సో ఈ వీడియోని ఎక్కడి వరకు చూడండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే మరి డెఫినెట్లీ చూడండి. ఈ వీడియో చూసిన వెంటనే అయితే చూడడానికి ట్రై చేయండి. నేనైతే విత్ ఇన్ డేస్లోనే మీకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే చాలా మ్యాండేటరీ థింగ్ కాబట్టి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then signing off, Teja bye.